నువ్వు విశ్వాసంతో ఉన్నప్పుడు ఒకసారి ఆ విశ్వాసంతో నువ్వు సాఫీగా వెళ్ళడానికి కుదరదు. ఒకసారి నీకు ఉన్నటువంటి విశ్వాసాన్ని బట్టి నువ్వు గట్టిగా నిలబడి నువ్వు స్టాండ్ తీసుకుని నువ్వు ఫైట్ చేయాల్సి ఉంటుంది. ఫైట్ చేసేంత విశ్వాసం మనకు లేకపోతే నీకు బలము లేదని అర్థం. నీ విశ్వాసం ఊరినే చర్చిలో కూర్చొని ప్రార్థన చేస్తానంటే సింపుల్గా చర్చకు వస్తానంటే వాక్యం ఉంటే సింపుల్గా వెళ్ళిపోతాను. ఫైట్ చేసేంత విశ్వాసం లేకపోతే నీకు విశ్వాసము చాలా తక్కువ ఉందని అర్థం. ఆ విశ్వాసంలో ప్రయోజనం ఏమి ఉండదు. చేస్తాడేమో ఎదురు చూస్తుంటాం. మన వైపున మనం ఎంతైతే ప్రయత్నం చేయాల్సి ఉందో, మనం ఎంత శక్తిని ఉపయోగించాలో అదంతా మనం ఒకసారి ఉపయోగించాం. కొంచెం చేస్తాం. ఆ ప్రాబ్లం మనం ఎంత కంఫర్టబుల్గా ఉంటామంటే ఏదో కొంచెం పై పని చేసేసి ఏదో ఆ రోజు కొంచెం ప్రాబ్లం ఎక్కువనా సరే కొంచెం ప్రార్థన చేస్తాం, కొంచెం బైబిల్ చదువుకొని ముగించేసి ఆ దేవుడు ఏదో చేసేలా ఎదురు చూస్తుంటాం. కానీ చూడండి, ఒక్కోసారి దేవుడు నీ శక్తి అంతా ఉపయోగించి నువ్వు ఒక కార్యం చేయాలని దేవుడు ఎక్స్పెక్ట్ ఎదురు ఎదురు చూస్తుంటాడు. దేవుడు కనాను స్త్రీ ఒకసారి వచ్చింది యేసుప్రభు దగ్గరికి సహాయం కోరి వచ్చింది. వచ్చినప్పుడు అసలు యేసుప్రభు ఏం మాట్లాడలేదు. యేసుప్రభు ఏం మాట్లాడిపోయేసరికి శిష్యులకు అర్థం ఏంటంటే యేసుప్రభుకి స్వస్థపరచడానికి ఇష్టం లేదేమో అనుకున్నారు. నేను పంపించేయండి అన్నారు. అసలు ఎప్పుడు యేసుప్రభు ఎవరిని పంపించలేదు. కానీ యేసుప్రభు అసలు ఏం రెస్పాండ్ అవ్వకపోవడాన్ని బట్టి నేను పంపించేయండి ఎందుకు అన్నారు. అయినా సరే ఆ మాత్రం విడిచిపెట్టలేదు. గమనించండి, ఆ మాత్రం విడిచిపెట్టలేదు. సరే చివరికి యేసుప్రభు తిరిగారు, చూశారు, ఏదన్నా ఇప్పుడు మంచి మాట ఏదన్నా చెప్తారేమో అనుకుంటే, మా మేము నశించిన ఇజ్రాయెల్ ప్రజల దగ్గరకు వచ్చాను కానీ మీ దగ్గర నేను రాలేదు, మీరు అన్యులు కాబట్టి పిల్లల రొట్టె తీసి కుక్క పిల్లలు వేయడం యుక్తము కాదు. ఇప్పుడు అసలు యేసుప్రభు ఎప్పుడు ఆ మాట ఎవరితో అనలేదు. అలాగన ఆమె యేసుప్రభుని గురించి ఒకటి ఉంది, ఆయన దగ్గరికి వెళ్ళిన ప్రతి వారికి ఆయన సహాయం చేశారన్నది విందామే. ఓ ఈయన తప్పకుండా మనం అడిగితే నోరు తెరిచి అడిగితే చాలు ఈయన సహాయం చేస్తాడు అనుకోని యేసుప్రభు దగ్గరికి వచ్చింది ఆమె. కానీ ఇప్పుడు తీరా యేసుప్రభు దగ్గరికి వెళ్తే అందరితో వ్యవహరించినట్లుగా ఆమెతో యేసుప్రభు వ్యవహరించలేదు. అందరికి ఈజీగా కార్యం చేశారు యేసుప్రభు. మరి ఈమె దగ్గరికి వచ్చేసరికి ఎందుకో కానీ ఈమెను మాత్రం యేసుప్రభు అంత ఈజీగా కార్యం చేయలేదు. ఓ రకం చెప్పాలి, నిరుత్సాహం పరిచారని చెప్పొచ్చు. పిల్లలు తీసుకు ఒక పిల్లడు యుక్తము కాదన్నప్పుడు అసలు ఇమ్మీడియట్గా వేరేలో వెళ్ళిపోతారు. కానీ ఏమంటే తెలుసా? నిజమే ప్రభువా, అయినను యజమానుల బల్ల మీద నుండి పడేటువంటి ముక్కల కొరకు కుక్క పిల్లలు ఎదురు చూస్తాయి కదా. నాకేం పెద్దగా మీరేం పని లేదు, నాకు మీరు మీ పిల్లలు పెట్టే దాంట్లో చిన్న తీసి నాకు ఇస్తే చాలు, అదే నాకు చాలా ఎక్కువ.
యేసు ప్రభు ఆమె విశ్వాసానికి ఆశ్చర్య, బ్రహ్మాండ విశ్వాసం గొప్పదన్నారు. అక్కడ యాక్చువల్గా గమనిస్తే విశ్వాసం అన్నారు, కానీ అంటే ఆమెకున్నటువంటి ఆత్మీయ బలం చాలా గొప్పదంటాను. ఎందుకంటే నువ్వు విశ్వాసంతో ఉన్నప్పుడు ఒకసారి ఆ విశ్వాసంతో నువ్వు సాఫీగా వెళ్ళాలని కుదరదు. ఒకసారి నీకున్నటువంటి విశ్వాసాన్ని బట్టి నువ్వు గట్టిగా నిలబడి నువ్వు స్టాండ్ తీసుకుని నువ్వు ఫైట్ చేయాల్సి ఉంటుంది. ఫైట్ చేసేంత విశ్వాసం మనకు లేకపోతే నీకు బలము లేదని అర్థం. నీ విశ్వాసం ఊరినే చర్చిలో కూర్చొని ప్రార్థన చేస్తానంటే సింపుల్గా చర్చికి వస్తానంటే వాక్యం అంటే సింపుల్గా వెళ్ళిపోతాను, నా శక్తికి మించి నేను ప్రయత్నం చేయను, నేను నిలబడతాను, నా స్టాండ్ తీసుకుంటాను, నేను అవసరమైతే నేను ఫైట్ చేసైనా పోరాడైనా సరే నేను గెలుస్తాను అనేంత విశ్వాసం కనుక మనకు లేకపోతే, ఫైట్ చేసేంత విశ్వాసం లేకపోతే నీకు విశ్వాసము చాలా తక్కువ ఉందని అర్థం. ఆ విశ్వాసంలో ప్రయోజనం ఏమి ఉండదు. నీకు ప్రాబ్లం వచ్చినప్పుడు నువ్వు కనుక ఫైట్ చేసేటువంటి శక్తి నీకు లేకపోతే నువ్వు చేతకాని వాడు అవుతాను బైబిల్ చెప్తుంది. సో ప్రతిసారి నువ్వు విశ్వాసం ఉన్నప్పుడు నేను నమ్మానంటే దేవుడు చేస్తాను చెప్పి ఊరినే కూర్చోమని కాదు. కొన్ని కొన్నిసార్లు అక్కడ మనం హెబ్రీ పత్రికలో మనం చదివితే చాలాసార్లు చెప్పాను చూస్తారు, కిందనే మనం చదివితే దారాజ్యాల కింద చదివితే అబ్రహాం అంట వాగ్దానం నమ్మాడంట. ఆ తర్వాత ఏం చేశాడంట? నిరీక్షణ కలిగి ఓర్పు చేత స్వతంత్రించుకున్నాడంట. నిరీక్షణ పరిపూర్ణ ఎప్పుడవుతుంది తెలుసా? నువ్వు నీ స్టాండ్ నువ్వు తీసుకొని నువ్వు ఏదైతే చేయాల్సి ఉందో నువ్వు చేస్తూ నువ్వు రాజీ పడకుండా నువ్వు బలమంత ఆ పరిస్థితిని బలమంతటి లాగేస్తున్నా సరే పిండేస్తున్నా సరే నువ్వు మాత్రం ఇంకో నిలబడే ఉంటాను చూసారా? అదే ఈ పోరాటం. ప్రతిసారి నువ్వు అనుకున్నావు కాబట్టి ఈజీగా జరగదు. ఒక్కొక్కసారి నువ్వు నిలబడాల్సి ఉంటుంది, గట్టిగా ఫైట్ చేయాల్సి ఉంటుంది. పరిస్థితి వెనకకు లాగుతాయి, పరిస్థితులు బలహీన బలహీనపరిచే ప్రయత్నం చేస్తే, కానీ నువ్వు మాత్రము నువ్వు నిలబడాలి. నువ్వు నమ్మావు కాబట్టి, నీకు విశ్వాసం ఉంది కాబట్టి ఆ విశ్వాసం చేస్తూ నేను నమ్మానండి అని చెప్పేసి ఊరిని కాముగా ఇంట్లో ఖాళీగా ఉండి పడుకోవడం కాదు, లేదా టీవీ చూసుకోవడం కాదు, నువ్వు ఫైట్ చేయాల్సి ఉంటుంది ఆత్మ సంబంధంగా. ఆమె ఆ రోజున ఫైట్ చేస్తుంది. స్వయంగా యేసు ప్రభు నిరుత్సాహపరుస్తున్నప్పుడు కూడా ఏమంటుంది, అవును ప్రభు కరెక్టే, అయినా సరే బల్ల మీద పడేటువంటి వాడి కొరకు నేను వచ్చాను, నువ్వు పెద్ద ఏం అవసరం లేదు, నువ్వు బల్ల మీద పడేది నాకు ఇస్తే చాలు, నేను తీసుకుని అసలు అదే నాకు ఎక్కువ. రేపు అమ్మని విశ్వాసం గొప్పదన్నారు. ఎంత విశ్వాసం, ఆ విశ్వాసం ఎంత గొప్పదంటే, నీ విశ్వాసం వ్యతిరేక పరిస్థితులు వచ్చినా సరే నీ విశ్వాసం ఎంత గొప్పదంటే నువ్వు అవసరమైతే నిలబడి నువ్వు అనుకున్నది సాధించుకున్నారు, నువ్వు అలాగూ నేను నిలబడి ఉంటావు. అక్కడ స్వయంగా యేసు ప్రభు నిరుత్సాహపరిచే ప్రయత్నం చేశారు ఆమెని. యేసు ప్రభు దగ్గరికి ఆమె వచ్చింది స్వయంగా. స్వయంగా యేసు ప్రభు నోరు తెరిచి పిల్లలది కుక్క పిల్లల వేటి యుక్తం కాదు అన్నప్పటికీ కూడా ఆమె నిరుత్సాహపడలేదు. ఇప్పుడు అంటాను, దేవుడు మనల్ని ఎవరు నిరుత్సాహపరచడు. మనకు ఒక నిరుత్సాహం వస్తే కేవలం మనుషుల ద్వారా మాత్రమే వస్తుంది. ఆమె యేసు ప్రభు ద్వారా నిరుత్సాహం వచ్చినప్పటికీ ఆమె జయించింది. కానీ మనం ఆఫ్టర్ ఆల్ మనుషులతో వస్తే మనం దాన్ని జయించలేకపోతున్నాం. మనం మనుషులు సహాయం చేస్తే మనుషుల దగ్గర మనం రాలేదు, దేవుడు సహాయం చేస్తాను దేవుడి దగ్గరకు వచ్చాం. అయినా సరే మనుషులు నిరుత్సాహపరిచినప్పుడు మనం నిరుత్సాహపడిపోతున్నాం.
నువ్వెవరు ఎవరు సహాయాన్ని కోరొచ్చు, ఆయన నిరుత్సాహపరిస్తే నిరుత్సాహపడితే కొందరికి అనుకోవచ్చు. కానీ అక్కడ నువ్వు ఎవరు సహాయం కోరొచ్చు, ఆయన నిరుత్సాహపరచట్లేదు. మనుషుల వల్ల నిరుత్సాహం వచ్చినా మనం నిరుత్సాహపడిపోతున్నాం, డీలా పడిపోతున్నాం. కానీ అక్కడ స్వయంగా యేసుప్రభుని నమ్ముకుని వచ్చింది. స్వయంగా ఆయన నమ్మిన ఆమె నమ్మినటువంటి యేసుప్రభువే నిరుత్సాహపరిచే ప్రయత్నం చేసినప్పుడు కూడా ఆమె అక్కడ నిరుత్సాహపడలేదు. ఆమెకి ఏ స్వస్థత కావాలనుకుని వచ్చిందో అది సాధించుకోవడానికి ఆమె నిలబడే ఉంది. ఒక్కొక్కసారి మన పరిస్థితులు అలా ఉంటుంది. ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి నువ్వు నమ్మి నమ్మి వస్తావు, కానీ ఒకసారి నమ్మితే సరిపోలేదు. అక్కడ ఒక్కోసారి నువ్వు నిలబడి నువ్వు పోరాడవలసి ఉంటుంది. పరిస్థితి వ్యతిరేకంగా వస్తాయి, అయినా సరే నిలబడాల్సి ఉంటుంది. అక్కడ అక్కడ నీ శక్తి అంతా కూడా ఉపయోగించాల్సి ఉంటుంది. అక్కడ ఆమె అలా చేసింది కాబట్టి యేసుప్రభు కూడా ఒకరే చెప్పండి, ఆమెను పరీక్షించాలని చెప్పొచ్చు. ఆమె ఆమె కెపాసిటీ ఏంటో ఆ రోజున క్లియర్గా మనకు అర్థమవుతుంది. యేసుప్రభు చూసారు ఆమె కెపాసిటీ ఏంటో, ఆమెకున్నటువంటి బలం ఏంటో, ఆమె ఏదైతే కావాలనుకుందో దాన్ని ఎంత గట్టిగా కావాలనుకుందో దాని కొరకు ఏమైనా సరే రెడీగా ఉందన్న విషయం యేసుప్రభు ఆ రోజున అర్థమైంది. మనకి చాలా అవసరాలు ఉన్నాయి, కానీ దాని కొరకు ఎంత గట్టిగా నిలబడడానికి మనం రెడీగా ఉన్నాం అంటే ప్రాముఖ్యం. ప్రతి వాళ్ళకి ఏదో ఆశిస్తాం, ప్రతి వాళ్ళకి అన్నీ కావాలి, కానీ ఆమె నిలబడినట్టుగా మనం నిలబడతామా? అందరికీ కావాలి అన్నీ, అందరూ ఆశీర్వదింపబడాలి, అందరికీ యాకోబుల ఆశీర్వాదాలు కావాలి, అందరికీ కనాను స్త్రీలకు అందరికీ అన్నీ కావాలి, స్వస్థత కావాలి, ఆరోగ్యం కావాలి. కానీ కొన్ని కొన్నిసార్లు వాళ్ళు నిలబడినంత గట్టిగా నిలబడకపోతే నువ్వు అనుకుంది నీకు రాదు. ఇక్కడ ఆ రోజున దేవుడు వచ్చి పోరాడుతున్నాడు ఈయనతో. ఇప్పుడు దేవుడు పోరాడుతున్నాడు అనుకుంటాం మనం. అక్కడ యాక్చువల్గా దేవుడు కూడా అసలు యాకోబుని ఇజ్రాయెల్గా మార్చే ప్రయత్నంలోనే దేవుడు ఏంటంటే, యాకోబు నువ్వు మనుషులకు చూస్తున్నావు, మనుషులు నమ్ముకుంటున్నావు, నువ్వు నన్ను నమ్ముకున్నావు, నా వైపు చూస్తే నేను ప్రతి కార్యం చేస్తాను. దేవుడు యాకోబు యొక్క దృష్టిని మనుషుల మీద నుండి తన వైపు మళ్లించుకునే ప్రయత్నం దేవుడు చేస్తాడు. అందుకని అసలు పోరాటం దేవుడే స్టార్ట్ చేశాడు. మనం అనుకుంటామంటే జనరల్గా చాలా మంది చెప్పినప్పుడు దేవుడు అసలు యాకోబుని ఆశీర్వదించడానికి ఇష్టపడలేదు, కానీ తప్పని పరిస్థితుల్లో దేవుడు ఆశీర్వదించడేమో అనుకుంటాం మనం చదివితే. చాలా మంది చెప్పినా మనకు అలాగే అనిపిస్తుంది. కానీ యాక్చువల్గా యాకోబుడు కూర్చొని ప్రభు నన్ను ఆశీర్వదిస్తావా అని చెప్పేసి యాకోబు స్టార్ట్ చేయలేదు, దేవుడే స్టార్ట్ చేశాడు ఇక్కడ. అక్కడ ఎలాగైతే యేసు ప్రభు ఆ కనాను స్త్రీని నిరుత్సాహ ప్రయత్నం నిరుత్సాహపరిచే ప్రయత్నం చేసి ఆమె ఉన్నటువంటి బలం ఏంటో అక్కడ ఆయన చూడగలిగారు, అలాగనే ఇక్కడ కూడా ఎగ్జాక్ట్గా అంతే. ఇక్కడ కూడా ఇనిషియేటివ్ చేసిన దేవుడే. దేవుడు వచ్చి పోరాడినప్పుడు అప్పుడు ఈయన రియాక్ట్ అవుతూ ఈయన కూడా పోరాటం మొదలుపెట్టాడు. ఆ పోరాటం ఎంత ఎంత భయంకరం ఉందంటే తెల్లవారే వరకు ఇద్దరు పోరాడుకున్నారంట. తెల్లవారే వరకు. గమనించండి, ఎప్పుడైనా మనం అలా ట్రై చేస్తామా? ప్రాబ్లం ప్రాబ్లం అందరికీ ఉంది, ప్రాబ్లమ్స్ అందరికీ వస్తాయి. కాకపోతే ప్రాబ్లమ్ మనం ఎంతగానో బాధపడతాయి, కానీ ఆ ప్రాబ్లమ్స్ రాత్రంతా మనం దేవునితో పోరాడేట్టుగా మనం చేయట్లేదు. అది అక్కడ మనం శక్తిని ఉపయోగించట్లేదు. మనం దేవుడు అడిగితే ఇస్తాను, దేవుడు ఇస్తాను, నాకు నమ్మకం ఉంది, విశ్వాసం ఉంది కాబట్టి పావుగంట ప్రార్థన చేసి ముగించేస్తున్నాం. కానీ లైఫ్లో ఎప్పుడైనా సరే మనకి ఇలాంటి సిచ్యువేషన్ ఫేస్ అవుతుంది. ఇలా ఇలాంటి సిచ్యువేషన్ మనం ఉన్నప్పుడు ఇలాగ నిలబడాలి. అక్కడ ఈ రాత్రంతా నిలబడ్డాడు ఆయన. రాత్రంతా దేవునితో పోరాడు మొదలుపెట్టాడు. చదువుతాను చూడండి, కిందకి చదవండి కొంచెం.
తాను అతని ఎదుర్కొనుట చూచి కనుగూటి అతనిని కొట్టెను. అప్పుడతడు ఆయనతో పెనుగులాడుట వలన యాకోబు తొడ మూడు వసిలెను. ఆయన తెల్లవారుచున్నది కనుక నన్ను పోనిమ్ము అనగా, అతడు నీవు నన్ను ఆశీర్వదించితేనే గాని నిన్ను పోనీయను.
చాలు. ఇప్పుడు చూడండి అంటున్నాడు తెల్లవారుతుంది. ఇప్పుడు చూడండి కొన్ని విషయాలు మనకు అర్థం కాదు. ఇప్పుడు దేవుడు అంటాడు తెల్లవారితే దేవుడు ఇంటికి వెళ్ళిపోవాలా, అది కొంచెం మనకు అర్థం కాదు. కానీ అంటే ఒక విషయం అక్కడ మనకు అర్థం విషయం ఏంటంటే, చాలాసేపు దేవునికి యాకోబుకి ఇక్కడ పోరాటం జరిగింది. ఇది మంచి పోరాటం, విశ్వాస సంబంధమైన మంచి పోరాటం పోరాటం అన్నట్టు చూసాడు బైబిల్లో, న్యూ టెస్ట్మెంట్లో బైబిల్ మనం చూస్తాం. సో మన విశ్వాసం ఉన్నాం కాబట్టి ప్రతిదీ సాఫీకి వెళ్తుందని కాదు. నీకు విశ్వాసం ఉంది, దేవుడు అన్ని చక్కదిద్దుతాడు. కానీ ఒక్కోసారి నీ విశ్వాస సంబంధమైన మంచి పోరాటం అంటాం. మంచి పోరాటం అని దేవుడు ముందే చెప్పాడు. నువ్వు ఫైట్ చేస్తున్నప్పుడు ఆ ఫైటింగ్ ఎలా దేవుడు ముందే చెప్పేశాడు. దే బైబిల్లో దేవుడు అన్నాడు, నువ్వు విశ్వాసం అంటే నువ్వు విశ్వాసంతో ఉండి నువ్వు పోరాడితే అది మంచి పోరాటం అంటున్నాడు. ఇప్పుడు మంచి పోరాటం దేనంటే తెలుసా? చూడండి, ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ ఉంది అనుకోండి, మంచి మ్యాచ్ అని అంటారు. అంటే అర్థం ఏంటో తెలుసా? ఇండియా గెలిస్తేనే అది మంచి మ్యాచ్, ఇండియా గెలవకపోతే అది చండల మ్యాచ్ అని అంటారు. అంటే మనకు అనుకూలంగా పరిస్థితి ఉంటే మనం గెలిస్తేనే అది మంచి మ్యాచ్. మనం మనం గెలిచే ఛాన్స్ మనకు లేకపోతే అది మంచి మ్యాచ్ కానీ కాదు. అలానే ఇక్కడ కూడా దేవుడు అంటున్నాడు, విశ్వాస సంబంధం మంచి పోరాటం మీరు పోరాటం అన్నప్పుడు అర్థం ఏంటంటే గెలిచేది మనమే కాబట్టి అన్నాడు. నువ్వు గెలిచేది నువ్వే, రిజల్ట్ ఏంటో నువ్వు ముందే చెప్పాను కాబట్టి నువ్వు ఇప్పుడు ఈజీగా నువ్వు పోరాడచ్చు. అయినా సరే పోరాటమే, రిజల్ట్ ముందే తెలిసిపోయింది కాబట్టి నువ్వు డల్గా ఉండి ఏదో పై పైన నిలబడితే సరిపోతుందని చెప్పలేదు. ఇది యుద్ధమే, నిజమైనటువంటి పోరాటమే. ఈ పోరాటం నిలబడాలి, విశ్వాసాన్ని కాపాడుకోవాలి. ఈ పోరాటం అన్నప్పుడు నీ శక్తి అంతా కూడా అందులో పెట్టాల్సి ఉంటుంది. అయితే శక్తి అంతా నువ్వు పెట్టడానికి దేవుడు ముందు ఏం చెప్తున్నది, ఇది మంచి పోరాటము, నువ్వే గెలుస్తావు కాబట్టి నీ శక్తి అంతా ఉపయోగించి పోరాడు. మంచి పోరాటం అన్నప్పుడు ఒకసారి మనం అనుకుంటామంటే అంత ఈజీగా గెలిచేస్తామేమో అనుకుంటాం. కానీ మంచి పోరాటం అని దేవుడు చెప్తున్నప్పుడు నువ్వు ఈజీగా గెలుస్తావు కూడా మంచి పోరాటం అనట్లేదు. చివరికి గెలిచేది నువ్వే కాబట్టి ఆ ప్రాసెస్ అంతట్లో కూడా నువ్వు ఉండు, గెలిచేది నువ్వే కాబట్టి నువ్వు జస్ట్ నిలబడి పోరాడుతుంటా చాలు, ఏదో టైంలో నీకే గెలుపు. అందుకని అంటున్నాడు, ఇది మనం గెలుస్తాం కాబట్టి మన విశ్వాసంతో పోరాడతాం, మనం గెలుస్తాం కాబట్టి దేవుడు అన్నాడు విశ్వాసం మంచి పోరాటం మీరు పోరాడండి. ఇప్పుడు ఒక ఒక ఫైట్ ఉండి ఒక పోరాటం ఉండి అందులో నేనే గెలుస్తున్నప్పుడు నేను ఖచ్చితంగా అందులో నిలబడే ఉంటాను, ఎందుకంటే నేను గెలుస్తాను కాబట్టి. హెవీ వెయిట్ ఛాంపియన్షిప్ ఒక ఆయన మహమ్మద్ అలీని ఎవరో మొత్తాన్ని ఒక ఆయన, నాకు పేరు గుర్తులేదు. అంటే ఎప్పుడంటే నాలుగైదు రౌండ్లు ఉంటాయంటే ఎప్పుడంటే మూడు నాలుగు రౌండ్లు సేమ్ కొట్టడంట, కొట్టించుకుంటాడంట దెబ్బలు. ఎందుకని అడిగితే ఆయన కూడా సీక్రెట్ అంటే, నేను దెబ్బలు వాడు కొట్టిన కొట్టనేస్తాను, నేను నేను దెబ్బలు తింటాను, కాకపోతే వాడు దెబ్బలు గట్టి తగలకుండా కాపాడుకుని ఉంటాను, వాడు బలమంతా అయిపోద్ది, లాస్ట్ రౌండ్లో ఒక దెబ్బ కొడితే ఆడు పడిపోతాడు. నేను ముందు ఆ శక్తి అంతా తీసేస్తున్నాడు.
ఎందుకంటే నువ్వు మధ్యలో ఎన్ని దెబ్బలు నువ్వు తిన్నావు అంటే కాదు, లాస్ట్లో ఎవరు పడిపోతానంటే డిసైడింగ్ ఫ్యాక్టర్ మ్యాచ్లో. కాబట్టి నువ్వు విశ్వాసంలో నిలబడుతున్నప్పుడు, పోరాడుతున్నప్పుడు నువ్వు ఎన్ని దెబ్బలు తిన్నా సరే, ఎన్ని ఎదురు దెబ్బలు తిన్నా సరే, నువ్వు దెబ్బలు ఎక్కువ తిన్నావు కాబట్టి నువ్వు ఓడిపోతావు గ్యారంటీ కాదు. దెబ్బలు తిన్న మాత్రం నువ్వు ఓడిపోతావు కాదు, లాస్ట్ రౌండ్ వరకు ఉంటుంది మ్యాచ్. నువ్వు దెబ్బలు తింటున్నావు అంటే అర్థం ఏంటంటే ఇంకా ఇంకా చాలా రౌండ్లు ఉందని అర్థం. ఎందుకంటే లాస్ట్ రౌండ్లో మాత్రం మనమే గెలుస్తాం దేవుడి ముందే చెప్పాడు. అందుకనే మనం ఒక్కొక్కసారి ఇలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు మనం ఈజీగా ఉండకూడదు, మనం అంటే క్యాజువల్గా ఉండకూడదు. మనం పోరాడాల్సిన టైం వచ్చినప్పుడు నీ శక్తి అంతా ఉపయోగించాలి, నువ్వు పోరాడాల్సి ఉంటుంది. ఇక్కడ రాత్రంతా కూడా పోరాడాడు. ఎంతగా పోరాడాడంటే ఇంకా దేవుడు కూడా ఇంకా ఈ యాకోబు విడిచిపెట్టలేని చెప్పేసి అంట తొడ మీద కొట్టాడంట దేవుడు కూడా. ఇప్పుడు చూడండి, అనుకున్నా దేవుడినే గెలిచాడు, చాలా మంది అనుకుంటే దేవుడి మీద గెలిచాడు ఏంటంట. దేవుడి మీద గెలలేదు, ఎందుకంటే దేవుడు ఒక చిన్న దెబ్బ వేసాడు తొడ మీద, కుంటుకుంటూ వెళ్ళాడని బైబిల్లో చూస్తాం. అంటే అర్థం ఏంటంటే దేవుడు నిజంగా పోరాడు, కానీ దేవుడి శక్తి అంతా ఏమీ పెట్టలేదు. ఇప్పుడు ఒకసారి చూడండి, పిల్లలతో మనం ఆడుకున్నప్పుడు, పిల్లలు చిన్నలు ఉన్నప్పుడు పిల్లలు వాళ్ళ ఇంట్లో ఆడుకుంటారు. ఆడినప్పుడు వాళ్ళ డాడీ చూడండి ఒక్కోసారి ఓడిపోయినట్టుగా నట్టేస్తారు, కానీ నిజంగా ఓడిపోరు. అదంటే పిల్లలకి సాటిస్ఫాక్షన్ అది. అలాగనే దేవుడు కూడా ఇక్కడ యాకోబుతో పోరాడాడు, యాకోబు కూడా దేవునితో పోరాడాడు. కానీ దేవుడు నిజంగా గెలవాలనుకుంటే చాలా సింపుల్గా గెలుస్తాడు. కాకపోతే అంటే యాకోబుకి దేవుడు కొన్ని విషయాలు నేర్పిస్తున్నాడు, కొన్ని విషయాలు చూపిస్తున్నాడు. నువ్వు ఆశీర్వదింపంటే నువ్వు ఎలా ఏం చేయాల్సి ఉంటుందో, నువ్వు ఎంతవరకు చేయాల్సి ఉంటుందో దేవుడు అక్కడ చూపిస్తున్నాడు. అంటున్నాడు, నువ్వు నన్ను దీవిస్తే తప్ప నేను నిన్ను విడిచిపెట్టను. ఇప్పుడు ఇక్కడ కలిగే ఆశ్చర్య విషయం ఏంటంటే ఇంకా దీవెన ఏంటి ఈయనకి, ఇంకా ఆశీర్వాదం ఏంటి ఇక్కడ ఈయనకి? ఆల్రెడీ బోల్డ్ ఆస్తి వచ్చిందే, రెండు భాగాలు ఆస్తి విభజించాడు, రెండు అకౌంట్లు తీసుకున్నాడు బ్యాంకులో, ఇక్కడ కొంచెం అక్కడ కొంచెం దాచుకున్నాడు. ఇంకా మళ్ళీ ఏమంటే తెలుసా, నువ్వు నన్ను దీవిస్తే తప్ప నేను విడిచిపెట్టను ప్రభు అంటున్నాడు. నువ్వు నన్ను దీవిస్తేనే. ఇప్పుడు మనం అనుకున్న దీవెనలు అంటే ఆస్తి డబ్బు అనుకుంటాం మనం. ఆయన కూడా నన్ను దీవించు ప్రభు అని అడగా నాకు ఇంకా పెద్ద లేవు ప్రభు అనలేదు, నాకు పెద్ద బండి నువ్వు, నాకు పెద్ద సెల్ ఫోన్ నువ్వు అనలేదు. ఆయన నన్ను దీవించు అన్నాడు. దీవించన్నప్పుడు ఆయన ఏ రకమైన మెటీరియల్స్ గురించి మాట్లాడలేదు ఆయన. మనం ఏంటంటే ఎంతసేపు ఈ వస్తు సంబంధం అవే దీవెన అనుకుంటాం, కానీ అవేం దీవెనలు కాదు, అవేం దీవెనలు కాదు. దీవెన వేరు. యెహోవా ఆశీర్వాదం ఐశ్వర్యం ఇస్తుంది. ఆశీర్వాదంలో ఒక రిజల్ట్ ఏంటంటే ఐశ్వర్యం. ఆశీర్వాదంలో ఒక రిజల్ట్ ఏంటంటే ఆరోగ్యం. ఆశీర్వాదంలో ఒక ఒకటి ఏంటంటే ఆరోగ్యము, సమాధానము, నెమ్మది. మనం ఆశీర్వాదం ఎంతసేపు డబ్బు సంపాదిస్తే ఆశీర్వాదం అనుకుంటున్నాం. డబ్బు సంపాదిస్తే ఆశీర్వాదం కాదు. డబ్బు సంపాదిస్తే ఆశీర్వాదం అనుకుంటే బోల్డ్ ఆస్తుంది దానికి. కానీ ఇంకో నువ్వు దేవుని ఎంతగా పోరాడతాడంటే నువ్వు ఆశీర్వదిస్తే తప్ప నేను నిన్ను విడిచిపెట్టను ప్రభు అన్నాడు. అంటే అర్థం ఏంటంటే యాకోబు తెలిసిన విషయం ఏంటంటే ఆశీర్వాదం అంటే కేవలం డబ్బు సంపాదించుకోవడం కాదు. అంత సంపాదించుకున్న తర్వాత కూడా తనకి ఆయనకి వెళ్ళే సంపదను బట్టి ఆయన సుఖంగా కంఫర్టబుల్గా లైఫ్ నేను స్పెండ్ చేసి ఎక్కువ నాకు డోకలేదు అనుకోవట్లేదు. దేవుడు ఆల్రెడీ గతంలో నన్ను ఆశీర్వదించాడు, ఇక నాకు ప్రాబ్లం లేదనుకుంటే డల్లగలేడినా గతంలో దేవుడు ఆశీర్వదించినప్పుడు ఒకటి ఇచ్చినప్పుడు కూడా దాన్ని నిలబెట్టుకోవడానికి మరలా దేవునితో పోరాడుతున్నాడు. ఇప్పుడు మనం ఒకసారి దేవుడు ఇచ్చిన తర్వాత ఒకటి ఇచ్చిన తర్వాత మన లైఫ్ సెటిల్ అన్నప్పుడు ఇంకా ఈజీగా వెళ్ళిపోతాం మనం. కానీ అది చాలా పెద్ద ప్రాబ్లం. అది అక్కడితో అయిపోలేదు. దేవుడు ఇచ్చిన దాన్ని నువ్వు కాపాడుకోవాల్సి ఉంటుంది. కాపాడుకోవడం ఇంకా నువ్వు ఇలాగనే పోరాడాల్సి ఉంటుంది. సంపాదించుకు ఎంత ఫైట్ చేసావో నిలబెట్టుకోవడం కూడా అంతే నువ్వు ఫైట్ చేయాల్సి ఉంటుంది. ఆయన అయితే కూడా చేశాడు ఆయన. అప్పుడు చూడండి బైబిల్ అక్కడ చదువుకుంటే కొంచెం కింద చదవండి అలాగా.
ఆయన నీ పేరు నడిచెను.
సరే తొడకుంటుచూ నడిచాను అంటే యాక్చువల్గా అర్థమైంది తెలుసు ఇక్కడ నిజంగా ఓడిపోయింది ఒక రకంగా చెప్పాలంటే శరీరానుసారం చెప్పాలంటే యాకోబే. ఎందుకంటే దేవుడు కుంటుకుంటూ వెళ్ళాడని బైబిల్ చెప్పట్లేదు పోరాటం వల్ల. యాకోబు అంటే నిజంగా గెలవాలంటే దేవుడు గెలుస్తాడు. కానీ ఇక్కడ ఆ ఎలాగైతే కనాను స్త్రీ యేసు ప్రభు దగ్గర పట్టుకొని గోజాడి పొందుకు వరకు ఆమె అలాగనే విజ్ఞాపన చేస్తూ నిలబడిందో అలాగనే ఇక్కడ యాకోబు కూడా పొద్దున నిలబడ్డాడు. అందుకనే ఆయన కంటే దేవుడు అక్కడ పేరు మార్చాడు ఇజ్రాయేల్ అన్న పేరును. అందుచేత ఆయన యాకోబు తొడగుట్టు మీద తుంటినారము కొట్టినందున నేటి వరకు ఇజ్రాయేల్ తొడ గుట్టు మీద ఉన్న తుంటినారము తింది. ఇప్పుడు చూడండి ఆయన కుంటుకుంటూ వెళ్తున్నాడు. గమనించండి, ఒక పోరాటం ఆ ముందు చూస్తే ఎందుకు కుంటున్నావు యాకోబు అని అడిగితే ఒక పోరాటం జరిగింది. ఆ పోరాటంలో బహుశా కుంటుతున్నాడేమో కానీ ఆశీర్వాదాన్ని మాత్రం మోసుకుంటూ వెళ్తున్నాడు. రిజల్ట్ ఏంటో తెలుసా? ఒక్కోసారి ఏదైతే మనం విశ్వాసంతో పోరాడి నిలబడాల్సి వచ్చేదో అది నిలబడినప్పుడు నువ్వు బయటకు వచ్చినప్పుడు నువ్వు బహుశా ఎలాగనే కొంచెం స్థితిలో కుంటున్నట్టు ఉంటాయేమో, కానీ నువ్వు చూసేదానికంటే ఎక్కువ లాభాన్నే పొందుకుంటావు. నేను కుంటుతుంటే నేను నష్టపడాలనుకుంటే మేము పోరాటంలో నువ్వు కుంటున్నాడు కాబట్టి నష్టపోలేదు, లాభాన్ని పొందుకొని వెళ్తున్నాడు, ఆశీర్వాదం పడి వెళ్తున్నాడు. అందుకే ఒక్కోసారి ఇలాంటి స్థితిలో మనం కంటిన్యూ అవ్వాల్సి ఉంది. ఎప్పుడో ఒకసారి కాదు నేను చెప్పేది, చివరికి ఇలాగనే కొనసాగు. చూడండి మరో ఎగ్జాంపుల్ చూపిస్తాను, దీన్ని చూసుకుని మనం ముగించుకుందాం. యెహోషువ గ్రంథంలో ఉండి, యెహోషువ గ్రంథం పద్నాలుగు అధ్యాయం.